నెల్లూరు నగరంలో పేరుగాంచిన స్వీట్ షాప్ డిఆర్ ఉత్తమ్ స్వీట్స్ నూతన సంవత్సర సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ఫ్లవర్ బొకే స్వీట్స్ మరియు eggless cakes, dry fruits, gift packing sweets ప్రత్యేకంగా ఏర్పాటు చేసినట్లు, ప్రతి కొనుగోలుపై ప్రత్యేకమైన డిస్కౌంట్ ఉంటుంది అని, ఈ అవకాశం డిసెంబర్ 31 నుండి జనవరి 1 వరకు మాత్రమే నిర్వహిస్తున్నట్లు, నెల్లూరు ప్రజలంతా కూడా ఒకసారి విచ్చేసి తమ సేవలను సద్వినియోగం చేసుకోవాలంటూ డిఆర్ ఉత్తమ్ స్వీట్స్ ఎండి శ్రీఅలేఖ్య రెడ్డి గారు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు లేఖ్య. నేను డిఆర్ డైరెక్టర్ని. ఈ న్యూ ఇయర్ సందర్భంగా ప్రజలందరికీ హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ తెలియజేస్తున్నాను. మనము ప్రతిసారి న్యూ ఇయర్కి special gift boxes, special sweet boxes అన్ని మనము ఇస్తున్నాము. ఈసారి వాటితో పాటు మనం కొత్తగా ఎగ్లెస్ కేక్స్ లాంచ్ చేశాము. సో ఎవరైతే ప్యూర్ వెజిటేరియన్స్, ఎగ్తో ఇబ్బంది పడుతున్నారో, ఎగ్ ఉంటుంది కేక్ అని తీసుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక బంపర్ ఆఫర్ అయిపోయింది. ఎందుకంటే మనము వెరీ రీజనబుల్ ప్రైసెస్కి ఎగ్లెస్ కేక్స్ లాంచ్ చేశాము. దాంతోపాటు ప్రతిసారి బొకేస్ ఇస్తూ ఉంటారు న్యూ ఇయర్కి. మనము స్వీట్ విత్ బొకేస్, అంటే రెండు కాంబినేషన్తో మనము ఒక హ్యాంపర్ రెడీ చేసామన్నమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హ్యాంపర్స్ వస్తున్నాయి ఆ విధంగా. ఇది కొత్త మోడల్. నెల్లూరులో ఇంతవరకు మీరు ఎప్పుడు కూడా ఈ మోడల్ చూసిండరు. ఈ సందర్భంగా మీరందరూ మరొకసారి వచ్చి ఉత్తమ స్వీట్స్లో ఇవన్నీ ట్రై చేసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you. Special offer మనకు 31st and 1st, 31st December and 1st January వరకే ఉంటుంది. కాబట్టి ఈ 2 రోజుల్లోని మనము బయట ఒక ప్రత్యేకంగా సపరేట్ స్టాల్ కూడా అరేంజ్ చేశాము. దాంట్లో వివిధ రకాలైన స్వీట్స్ వివిధ రకాలైన రేట్స్తో మీకు అందించబడుతుంది. కావున అందరూ మళ్ళీ విచ్చేసి మా వ్యాపారం అభివృద్ధి చెందేటట్టు చూస్తారని కోరుకుంటున్నాను.